Bigg Boss Telugu season తొమ్మిది ఇప్పుడు చివరి దశలోకి చేరుతోంది. వారం వారం ఊహించని ట్విస్ట్లతో ముందుకు సాగుతున్న ఈ షో ప్రస్తుతం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటోంది. తాజాగా వచ్చిన ఎపిసోడ్ లో హౌస్ లో కొన్ని భావోద్వేగాలు, అపార్థాలు, మాటల తారుమార్లు చోటు చేసుకోవడంతో హౌస్ లో పెద్ద చర్చ జరిగింది. గత వారం ఫ్యామిలీ వీక్ కావడంతో కంటెస్టెంట్స్ అందరూ కొంత ఎమోషనల్ ఫేజ్ ను దాటారు. ఆ మూడ్ నుండి బయటకు వచ్చి ఈ వారం నామినేషన్ టాస్క్ మొదలైంది. కెప్టెన్ గా ఉన్న రీతు చౌదరి తన నామినేషన్ లో సంజన పేరు చెప్పింది. ఈ నామినేషన్ నేపథ్యంలో ఇద్దరి మధ్య మాటల్లో ఘర్షణ తేలింది. రీతు చెప్పిన కారణానికి స్పందిస్తూ సంజన తనకు నచ్చని అంశాలను వెల్లడించడానికి ప్రయత్నించింది. అయితే ఆ వివరణలో కొన్ని వ్యాఖ్యలు హౌస్ మేట్స్ కు అసౌకర్యంగా అనిపించాయి. కొందరు కంటెస్టెంట్స్ ఆ మాటల మీద వెంటనే స్పందిస్తూ కొన్ని వ్యాఖ్యలు అవసరం లేనివి అని తెలిపారు. రీతు కూడా భావోద్వేగానికి లోనై ఆ వ్యాఖ్యలు తనకు బాధ కలిగించాయని చెప్పింది. హౌస్ లోని ఇమాన్యుయల్ కూడా ఈ పరిస్థితిని గమనించి ఎవరికైనా అనవసరంగా బాధ పెట్టేలా వ్యాఖ్యలు చేయకూడదనే అభిప్రాయం వ్యక్తం చేశాడు. హౌస్ మేట్స్ అందరూ కలిసి సంజనకు పరిస్థితిని వివరించి మాటల ప్రభావం ఎంత ఉంటుందో చెప్పడానికి ప్రయత్నించారు. ఎవరి మధ్య వ్యక్తిగతంగా ఏవైనా అపార్థాలు ఏర్పడితే వాటిని గౌరవంగా, శాంతిగా మాట్లాడుకుని క్లియర్ చేసుకోవాలని హౌస్ సభ్యులు సూచించారు. సంజన కూడా తన అభిప్రాయాన్ని వివరించగా హౌస్ లో ఉన్న ఇతర కంటెస్టెంట్లు ఆమెను పక్కకు తీసుకువెళ్లి ఈ విషయాలను స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నించారు. ఇలాంటి సందర్భాలు బిగ్ బాస్ హౌస్ లో తరచుగా ఎదురవుతుంటాయి. భావోద్వేగాలు ఎక్కువగా ఉండటం వల్ల చిన్న చిన్న మాటలు కూడా పెద్ద వివాదాలకు దారితీస్తాయి. ఇది మొత్తం గమనిస్తున్న ప్రేక్షకులు సోషల్ మీడియాలో విభిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఎవరి మాటలు ఎట్లా చెప్పాలి, ఎక్కడ లైన్ డ్రా చేయాలి అనే చర్చలు జరుగుతున్నాయి. బిగ్ బాస్ హౌస్ లో ఉన్న ఇరవై నాలుగు గంటల ఒత్తిడి, టాస్క్లు, నామినేషన్స్ అన్ని కలిసినప్పుడు కంటెస్టెంట్స్ ఎలా రియాక్ట్ అవుతారో ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ వారం జరిగిన ఈ ఘటన తర్వాత హౌస్ లోని వైబ్స్ కొంచెం సీరియస్ గా మారాయి. వచ్చే రోజు వచ్చే టాస్క్లు ఎలా మార్పులు తెస్తాయో చూడాలి. టాప్ ఫైవ్ దశకు షో దగ్గర పడుతున్నందున ప్రతి మాట, ప్రతి చర్య ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ప్రేక్షకులు కూడా ఎవరు గేమ్ స్ట్రాటజీ ఎలా మారుతుందో, ఎవరు ఎక్కడ నిలబడతారో అని ఆసక్తిగా గమనిస్తున్నారు. మొత్తానికి ఈ ఎపిసోడ్ లో జరిగిన మాటల అపార్థం, భావోద్వేగ స్పందనలు హౌస్ ని కొంతసేపు టెన్షన్ వాతావరణంలోకి నెట్టినా చివరికి హౌస్ మేట్స్ అందరూ కలిసి పరిస్థితిని సమతుల్యంగా మార్చే ప్రయత్నం చేశారు. ఇక ముందేమి జరుగుతుందో, ఎవరు ఎలా గేమ్ ఆడతారో, ఎవరు టాప్ ఫైవ్ రేస్ కు వెళతారో చూడాలి.